హాయ్ అండి, అందరు బాగున్నారా? మీరు అందరు బాగుండాలి, మేము కూడా బాగున్నాం ఫ్రెండ్. చూడండి, ఈ బ్లౌజ్ అయితే మనమైతే లైనింగ్ క్లాత్ తోటి ఏ విధంగా కట్ చేస్తున్నాం అనేది చూసేద్దాం. చూడండి, ఇవైతే హ్యాండ్స్ అండి. హ్యాండ్స్కి అయితే జాయింట్లు పడతాయండి, సైడ్ జాయింట్లు. ఇదైతే తక్కువ ఉంది. ఈ క్రాస్ ఉన్నంత మందం అయితే చక్కగా నీట్గా తీసేసుకోవాలి కదా. దాని మందం తీసేస్తాను. ఎంత ఎంత తక్కువ ఉన్నాయి చూడండి, చాలా సన్నంగా వచ్చేసినాయి. ఆమె కొంచెం బొద్దుగా మంచిగానే ఉంటుందండి, సో సరిపోవు. మనమైతే సైడ్ జాయింట్లు చేయవలసి వస్తుంది. చూడండి, లైనింగ్ క్లాత్ నేను ఏ విధంగా అతుకుతున్నాను ఇలా వేసి చూశానండి. మనకైతే హ్యాండ్స్ కదా చిన్నగా మోడల్ డిజైన్ అయితే వచ్చింది కదా, చిన్నగా ఒక డిజైన్ అయితే వచ్చింది కాబట్టి దాన్ని మనం లోపలికి పోకుండా చక్కగా పైనకు నీట్గా కనబడేలా నేనైతే లైనింగ్ క్లాత్ని ఈ విధంగా వేస్తున్నానండి. ఈ టిప్స్ అయితే చాలా సూపర్గా పనిచేసిందండి ఈ విధంగా వేయడం వల్ల. ఇలా వేసి మనం ఇలాగ మలిస్తే డిజైన్ అనేది బయటకు వచ్చిందండి చక్కగా. చూడండి, లైనింగ్ క్లాత్ అతికినట్టు కూడా కనపడకుండా చక్కగా వచ్చింది ఇలాగా. సో ఇక్కడ పైనుంచి కూడా ఇంకో కుట్టు వేసుకోవాలండి ఇలాగా. నేను ఎలా ఉంటుందో అనుకున్నాను, ట్రై చేసి చూశాను, చక్కగా వచ్చింది. చూడండి, ఇలాగా హ్యాండ్స్కు లైనింగ్ క్లాత్ అయితే వేయడం జరిగింది. చూడండి, మనమైతే పీసులు అయితే తక్కువ పడతాయండి, సైడ్ జాయింట్లు పక్కా పడతాయి. చూసుకుంటున్నాను చక్కగా వచ్చిందా అని. ఇప్పుడు నెక్స్ట్ ఇంకో హ్యాండ్స్ కూడా అలాగా వేసేస్తున్నాను. మనకైతే పర్ఫెక్ట్గా రావాలి వర్క్, చక్కగా ఉండాలి కదా కస్టమర్కు. మనం చాలా సూపర్గా చేసి ఇవ్వడమే మన బాధ్యత, వాళ్ళు మెచ్చుకోవడం, వాళ్ళకు నచ్చడం మనం చేసే పని. సో ఇది పైనుంచి ఈ విధంగా మళ్ళీ కుట్టయితే వేస్తున్నానండి. చాలా సూపర్గా వచ్చేసిందండి బ్లౌజ్ అయితే. సో చక్కనైన కటింగ్ స్టిచ్చింగ్ అంతా కూడా మన ఛానల్లో ఉంటుంది ఫ్రెండ్స్, విజిట్ చేయండి. నా నా ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. చూడండి, మనమైతే రెండు లేయర్స్ కలిపి ఈ విధంగా కుట్టయితే వేసుకోవాలి. నేనైతే హ్యాండ్ షేప్ తీయలేదండి, ఇలాగ కుట్టేసి పక్కకు పెట్టి మనం తర్వాత లాస్ట్కు నేనైతే హ్యాండ్ షేప్ అనేది తీసేస్తాను. ఇలాగ అంతా కూడా జాయింట్ చేసి ఇలాగా నీట్గా రెడీ చేసి పెట్టుకున్నాక చూడండి, నేనైతే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ అయితే తీయడం జరుగుతుంది ఇందులోనే. చూడండి, మనకు కటింగ్ చేసిన లైనింగ్ క్లాత్ ఉన్నది కదండి. మనం ఎంత చక్కగా లైనింగ్ క్లాత్ కట్ చేస్తే ఇంకా మెయిన్ క్లాత్ కూడా అంతే చక్కగా కటింగ్ అనేది వచ్చేస్తుందండి. మనం ఫస్ట్ లైనింగే చక్కటి కొలతలతోని కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, ఇలాగా ఒక హాఫ్ ఇంచు వదులుకొని ఇలాగా కట్ చేసుకోవాలండి మెయిన్ క్లాత్. చూడండి, ఇలాగా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి.
ఇది బ్యాక్ పార్ట్ అండి. చూడండి, ఇలాగా తీసి పక్క పెడుతున్నాను. ఇప్పుడైతే ఫ్రంట్ పార్ట్ కటింగ్ చేసుకోవాలి కదా మనం. సో అదిన్ని చూడండి, ఇక్కడ డిజైను మనం ఎలాగా వేసామో బ్యాక్ పార్ట్కు దాన్ని చూసుకొని ఈ దీన్ని కూడా ఆ విధంగా వేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ తేడా వస్తే ఇంకా అంతేనండి, మాట వచ్చేస్తుంది. చూడండి, మనం ఎటైతే ఎటైతే మనకు అవైలబుల్గా వెళ్తుంది అనేది ఈ విషయం గమనించుకొని ఇలాగ సదురుకొని చూడండి, ఇక్కడ ఇక్కడ చదురుకోవాలండి. ఇక్కడ మనకి ఎటైతే అవైలబుల్గా వెళ్తుంది పీసు, ఎటైతే వెళ్తుంది బ్యాక్ ముందు పార్ట్ సరిగా వెళ్తుంది అనేది చూసుకొని కటింగ్ చేసుకోవాలి. డిజైన్ కూడా చక్కగా చూసి వేసుకోవాలండి. చూడండి, ఇలాగా సదురుకుంటున్నాను నేనైతే, ఇలాగా కట్ చేస్తున్నాను చూడండి. సో ఇదైతే కిందంత అంటే ఎంత దూరం జరుగుతుందండి క్లాత్, మరీ సున్నితంగా స్మూత్గా ఉంది. ఇలాంటప్పుడు భయపడకుండా మంచి జాగ్రత్త కొద్దీ కట్ చేసుకోవాలండి. చూడండి, రోడ్డు దగ్గర ఉంది కాబట్టి ఇంకా సౌండ్ అనేది అయితే వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే కటింగ్ అనేది చేసేసుకున్నాం. ఫ్రెండ్స్, నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తారని ఆశిస్తున్నాను. సో ఇదైతే తిరమర మంచి మర చూసుకొని లైనింగ్ క్లాత్ అయితే అతకాలండి. ఇక్కడ పొరపాటు చేసారు, చూసుకుంటా చేయాలండి. ఇలాగా మనం లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అంతా కూడా జాయింట్ చేసుకోవాలండి ఫస్ట్. నేను ఇక్కడ చూడండి, సంక నుండి ముందు పార్ట్ వరకు ఒక కుట్టు అయితే వేశాను, క్లాత్ అనేది జరగకుండా రెండు పీసులు అటాచ్ చేశానండి. చూడండి, లైనింగ్ క్లాత్ మెయిన్ క్లాత్ అయితే ఇలాగా ఒక కుట్టు అయితే కలిపి వేయడం జరిగింది. ఒక పార్ట్కు ఇంకొక పార్ట్ కూడా అలాగే ఈ విధంగా సరి చేసుకొని చూడండి, ఇలాగా సరి చేసుకోవాలండి. సరి చేసుకొని మనం కుట్టు పెట్టేటప్పుడు కూడా సరి చేసుకోవాలి. ఇలాగా ఈ విధంగా సరి చేసుకొని కుట్టు అయితే వేసుకోవాలండి చక్కగా. చూడండి, ఇలాగా మొత్తం కూడా ఇంకా జాయింట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగంతా కూడా. ఇలాగ చూడండి, ఇది తింపే రౌండ్ తిరిగే చోట మిషన్కి అవైలబుల్గా ఉండేలా తిప్పాలండి. మనమే మన హ్యాండ్స్ కాస్త మంచిగా తిరగాలండి ఈగురంగా. చూడండి, ఇలాగా నీట్గా కుట్టు అయితే వేసుకోవాలండి.
చక్కని ఫిట్టింగ్ మనకైతే రావాలి కదా, అందుకోసమని మనం మన ప్రయత్నం మంచిగా చేయాలి. సో ఇట్లాంటి స్మూత్ క్లాత్తోనైతే చాలా టాస్క్ అవుతుందండి. ఒక్కొక్కసారి అటువంటి ఇటు జరుగుతుంది, ఇటు అటు జరుగుతుంది. ఇంకా అవి సరిగా కుట్లు వేసేటప్పుడు సపోర్ట్ చేయండి. చూడండి, నేనైతే మూలలో కొంచెం పీస్ తక్కువ పడ్డాయండి. నేనైతే దాన్ని కొంచెం యాడ్ చేసి కుట్టు వేసి పైనుంచి ఇంకో కుట్టు కూడా వేసి జాయింట్ చేశాను చక్కగా. సో చూడండి, అంతా కూడా ఇలాగ కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. కస్టమర్ వచ్చారండి, మాట్లాడుతున్నారు, వాళ్ళకు చెప్పాను, వాళ్ళతో మాట్లాడాను. తర్వాత మన పని అయితే చూసుకుంటున్నాం. చూడండి, ఇక మనం జాయింట్ చేయడం జరిగింది అంతా కూడా. ఇంకా క్లాత్ అనేది ఏ విధంగా కట్ చేసుకోవాలండి. మనకు లైనింగ్ క్లాత్ ఎంతవరకు ఉంది అంతే మందంలో ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అయితే కట్ చేసుకోవాలండి. ఇలాగా చూడండి, ఇలాగా సైడ్కు క్లాత్ అనేది కాస్త కుట్టయితే వేస్తున్నాను క్లాత్కు, ఎందుకంటే ఇంత అంటే అంత దూరం జరుగుతుందండి ఇదైతే. ఇలాగ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కూడా కట్ చేస్తున్నానండి. సో వీడియో పెట్టడం అయితే లేట్ అయింది ఫ్రెండ్స్, సారీ. ఎందుకు అంటే కొన్ని పనులు చేసేటప్పుడు అలసిపోయినప్పుడు ఇంకా చేసేటానికి అప్పుడప్పుడు కొంచెం, సో నేనైతే కంటిన్యూగా పెడతాను ఫ్రెండ్స్. మీ సపోర్ట్ తోటైతే నన్ను ముందుకు నడిపించండి. చాలా ఈజీ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అంతా కూడా మన ఛానల్లో ఉంటుంది ఫ్రెండ్స్. చక్కగా మనం పనిని నేర్చుకొని చక్కగా ఇంటికాడ ఉండి చక్కగా చేసుకోవాలండి. మనకైతే ఆర్థికంగా ఎదగాలన్నా, ఆర్థికంగా ఇబ్బంది రావద్దన్నా, ఆర్థికంగా మనం వెనుకబడకుండా ఉండాలన్నా జస్ట్ పని చేసుకోవాలండి. చక్కగా మన వంతుగా మనం పని చేసుకుంటే మనకు అటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి రాకుండా ఉంటాయండి. సమయాన్ని సద్వినియోగం చేసుకొని చక్కగా పని అనేది చేసుకోవాలండి. సమయం చాలా విలువైనదండి. చక్కగా ఎప్పటికప్పుడు పని నేర్చుకోవడం, చేసుకోవడం, మనం చేసుకున్న పనికి వచ్చిన డబ్బులు కాస్త ఆదా చేసుకోవడం, ఇవన్నీ మనకు చాలా ఇంపార్టెంట్ వర్కేనండి. చాలా ఇంపార్టెంట్ పనులు ఇవి. చూడండి, ముందు పాటుకి ఈ విధంగా డాట్స్ అనేవి పెట్టేస్తున్నాను. దుబారా ఖర్చు కూడా పెట్టద్దండి, అవసరం ఉన్నంత మందం వాడుకోవాలి. అవసరం బట్టే మనం ఖర్చు అనేది చేసుకోవచ్చు చేసుకోవాలి. చూడండి, ముందు పాటుకు ఇలాగ డాట్స్ అన్నీ పెట్టేస్తున్నాను.
సో నాలుగు డాట్స్ అండి. నాకైతే అదే బ్లౌజ్కి అయితే ఉంటాయి కదండి డాట్స్, మనకి ఎంతలా ఉన్నాయి అనేది చూసుకోవచ్చు. అంతే లెంత్ అంతే పొడవు పెట్టుకోవచ్చు. మనకు ప్రత్యేకించి అయ్యో ఎంత పెట్టాలి ఏంది అనేది టెన్షన్ అయితే లేదండి. మనకైతే ఆది బ్లౌజ్కి ఉంటాయి కదండి. సో ఆది బ్లౌజ్ చక్కగా ఉంటేనే మనకు కొలతకిస్తారు. అది ఎప్పుడు గుర్తు పెట్టుకోవాలండి. మనం సేమ్ దానంతా వచ్చేలా చూసుకోవాలి. ఏమన్నా మార్పులు చేర్పులు వాళ్ళు చెప్తేనే తప్ప మనం అసలే చేయకూడదు. చూడండి, ఇంకో పార్ట్ కూడా మనం డాట్స్ అనేది పెట్టేస్తున్నాం. ఈ విధంగా అన్నీ కూడా నీట్గా చేసుకోవాలండి. కొంచెం టైం పట్టినా కూడా మీరు బాగా మైండ్ మీద లోడ్ వేసుకోకండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే పర్వాలేదు, రోజు కొంచెం చూడండి. లేకుంటే పని ఖాళీ ఉన్నప్పుడు ఒకటే ఒకే రోజులా రావాలని టెన్షన్ పడకుర్రి. ఎందుకంటే అది ఒకే రోజులా రావాలి అని టెన్షన్ పడితే మైండ్ మీద ఆరోగ్యం మీద వేటు పడుతుంది. కాబట్టి మీరు అట్లా టెన్షన్ పడకుర్రి. మంచిగా నిదానంగా మీకు ఖాళీగా ఉన్నప్పుడల్లా కాస్త చూడండి. ఖాళీగా ఉన్నప్పుడల్లా కాస్త చేయడం ప్రయత్నం చే ప్రయత్నం చేయడంలో ప్రయత్నం చేయండి ఖాళీగా ఉన్నప్పుడు. సో రోజు కొంచెంగా రోజు కొంచెంగానే వస్తుందండి, చక్కగా వస్తుంది. మీరు ఏం టెన్షన్ పడకండి. రోజు కొంచెం నేర్చుకోండి హ్యాపీగా ప్రశాంతంగా ఖాళీగా ఉన్న టైంలో. చూడండి, బ్యాక్ పార్ట్ మనం అంతా కూడా జాయింట్ చేసుకోవాలి కదా. ఇలాగ సదురుకొని పెట్టుకొని చక్కగా ఇలాగ కుట్టయితే రెడీ చే వేయడంలో ఇంకా మనం ముందుకెళ్ళాలి. చూడండి, ఇలాగా ఇక్కడ చూడండి, మనం ఈ విధంగా సపోర్ట్ చేసుకోవాలండి. హ్యాండ్స్ తోటి అవైలబుల్గా మిషన్కి అవైలబుల్గా ఉండేలా ఇలా ఈ విధంగా క్లాత్ అనేది చక్కగా అనుకుంటూ మిషన్కి అవైలబుల్గా అందియాలండి. ఇలాగ ఈ లూజు కుట్టేసుకోవాలండి. మనం దానికి పెద్ద వాంటెడ్ కాదు కాబట్టి లూజు కుట్టే వేసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ క్లాత్ అంతా కూడా ఎక్కడిదక్కడ ఇమిడించుకునే విధంగా చేయాలండి. పట్టి పట్టేసి గుంజినట్టు చేయకూడదండి. లైనింగ్ క్లాత్ గుంజకూడదు, అలాగా మెయిన్ క్లాత్ కూడా గుంజకూడదు. ఫ్రీగా రెండు కూడా ఫ్రీగా అవైలబుల్గా ఉండాలండి ఇలాగా. అట్లయితేనే చక్కగా వస్తుందండి బ్లౌజు. మరి మీరు ఏది ఒక్కటి పట్టి గుంజినట్టు లాగినట్టు పట్టుకున్నా ఇంకా చేంజ్ వస్తుందండి. అందుకోసమనే రెండు ఫ్రీగానే ఉంచి మిషన్కి అవైలబుల్గా మన హ్యాండ్స్ తోటి సపోర్ట్ చేస్తూ ముందుకు పంపాలి. చూడండి, ఇలాగా రౌండ్ తిరిగే చోట ఈ విధంగా మన హ్యాండ్స్తోని చక్కగా తిప్పుకోవాలండి. ఇలాగా చూడండి, ఇలాగా మనం నెక్ కూడా చాలా పర్ఫెక్ట్గా తిప్పుకోవాలి. ఇలాగా చూసుకుంటూ, తొందర ఏం లేదండి, మెల్లగేసిన పర్వాలేదు. మీకు అవగాహన అలవాటు వేయడంలో కూడా అలవాటు అయ్యాక కొంచెం నిదానం చేసినా పర్వాలేదండి. మనం పని అనేది చక్కగా నేర్చుకోవాలి. పని ఫస్ట్ నేర్చుకున్నప్పుడు స్లోనే ఉంటుందండి, మీరు కంగారు పడకండి. చేస్తూ చేస్తూ ఉంటే చక్కగా స్పీడ్గా చేయగలుగుతారు, హండ్రెడ్ పర్సెంట్ మీరు చేయగలుగుతారు. చూడండి, ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ అంతా కూడా ఈ విధంగా కటింగ్ అనేది చేసేస్తున్నాను.
ఇక్కడ మనమైతే క్లాత్ అనేది చూస్తున్నారు కదండి, మనకి ఎక్స్ట్రా ఉన్న క్లాత్ను మాత్రమే పట్టి కట్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత ఉందో అంతే కట్ చేసుకోవాలండి. మెయిన్ క్లాత్ రాక పోవడానికి మనం మనసు ఎటో పెట్టినా మా ఎటో చూసుకుంటూ కట్ చేసినా అట్లాంటి మిస్టేక్లు జరగకుండా ఉంటాయి. మీరు అట్లయితే మిస్టేక్లు జరగకుండా ఉండాలి అంటే అటో ఇటో చూసుకుంటేనైతే కట్ చేస్తే కాదండి. చక్కగా మనసు మన చూపు అనేది దీని మీద పెట్టి ఇలాగా కట్ చేసుకోవాలండి నీట్గా.
ఇలాగా నీట్గా అంతా కూడా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలండి.
చూడండి, ఇలా కొంచెం అంతా వదిలేనండి, అక్కడ ఆయనతో కూడా కట్ చేశాను. చూడండి, ఇలాగా నీట్గా కటింగ్ అనేది చేసుకుంటూ వెళ్ళిపోవాలండి. చాలా చక్కని ఫిట్టింగ్ అయితే మనం ఇవ్వాలి కాబట్టి మనం చక్కగా వర్క్ చేసుకోవాలి. చూడండి, అంతా కూడా ఇలాగా రెడీ చేసుకోవాలి. ఎంత చక్కగా వచ్చింది చూడండి. ఏమైనా క్లాత్ వదిలిపెట్టింది ఉంటే కట్ చేస్తున్నానండి, కొంచెం కొంచెం అంత అక్కడక్కడ కొంచెం స్టోరీ అని. ఇప్పుడు మనమైతే బ్యాక్ పార్ట్కు డాట్స్ అనేవి పెట్టేసుకోవాలి కదా, రెండు అవి పెట్టేస్తున్నాను. చూడండి, డాట్స్ కూడా పెట్టేసాను. ఇప్పుడు మనం ఫ్రంట్ బ్యాక్ కలిపి ఇలాగ షోల్డర్ మీద కుట్టు వేసుకోవాలి అండి, భుజం మీద. చక్కగా చూడండి, లోపల నుంచేలే బయటకు రావాలండి కుట్టు. ఈ కుట్టు వేసేటప్పుడు, భుజం కుట్టు వేసేటప్పుడు, షోల్డర్ కుట్టు వేసేటప్పుడు ఏమన్నా తక్కువ ఎక్కువైనా కూడా మనకు బయట వైపు ఉంటే చక్కగా ఏదన్నా మార్గం కటింగ్గా అవసరం లేకపోతే తీసేయడం ఇట్లాంటివి చేసుకోవచ్చు, వదులుకోవచ్చు. కాబట్టి మనం అయితే లోపల నుంచెల్లే బయటకు వేయడానికి ప్రయత్నం చేయాలి. చక్కగా సమానం పట్టుకొని చేసుకోవాలండి. ఇలాగా లోపల నుంచి వెళ్ళి బయటకు వేసుకోవాలండి కుట్టు. ఎక్కువ తక్కువ వచ్చినా బయటకు ఉంటుంది, దాంతో ప్రాబ్లం ఏమి ఉండదండి, నో ప్రాబ్లం. మనకు గల్ల వైపు చక్కగా నీట్గా సమానంగా ఉండాలి ఈ విధంగా. చూడండి, ఇప్పుడైతే నేను బ్యాక్ పార్ట్ ఎందుకు కొలుస్తున్నానంటే సో డౌట్ వచ్చిందండి. మనకు డౌట్ వచ్చినప్పుడు చక్కగా క్లారిఫికేషన్ చేసుకోవాలి, తప్పేమీ లేదు. కొంచెం ఎక్కువ ఉన్నదనుకో ఈ టైంలో మనం హెమ్మింగ్ పట్టేసేటప్పుడు కొంచెం ఎక్కువ పట్టేసుకోవచ్చు, సర్దుకోవచ్చు. ఎందుకంటే ఇది సమయం. ఎదురు పట్టి పంపకం పట్టి వేస్తాం కదండి, నడుము పట్టి, దానికి వేసే ముందు ఏమన్నా ఎక్కువ ఉంటే చేసుకోవచ్చు, అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు ఒక కుటుంబంలో. చూడండి, ఇప్పుడైతే మనం షేప్ బెల్ట్ రెడీ చేసుకుందాం. చూడండి, మనైతే షేప్ బెల్ట్కు ఒక పైనకు వచ్చే మందమే ఉందండి, క్లాత్ ఎక్కువ లేదు కాబట్టి నేనైతే వేరే క్లాత్ అయితే వేసేస్తున్నాను. నో ప్రాబ్లం అండి, మనకు తక్కువ ఉన్నప్పుడు బయటకు మెయిన్ క్లాత్ ఉంటే సరిపోతుందండి, మనకు లోపల దిక్కు వస్తుంది కాబట్టి టెన్షన్ అయితే ఏమీ లేదు. చక్కగా రెండు షేప్ బెల్ట్లకు సంబంధించి అయితే నేనైతే రెడీ చేస్తున్నాను. క్లాత్ అంతా కూడా ఇలాగ నీట్గా అంటున్నాను. మనం కుట్టు వేసుకుంటప్పుడు చూడండి, ఈ వే ఈ ఎక్స్ట్రా ఈ ఈ వేసిన క్లాత్ మీదనే వేయాలండి ఇలాగ కుట్టు, మెయిన్ క్లాత్ మీద వేయకూడదు. ఇలాగా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలండి.
షేప్ బెల్ట్ అనేది మనం చక్కగా మనం ఎంతైతే తీసుకున్నామో అంతే రెడీ చేసుకోవాలండి. ఎన్ని ఇంచులు ఎండింగ్ స్టార్టింగ్ మూడు ఇంచులు, ఎండింగ్ రెండు ఇంచులు అండి మనం పెట్టుకున్నది. మళ్ళీ అంతే ఇక్కడ కూడా తీసేసుకోవాలి. చూడండి, ఇలాగా సదురుకుంటూ చక్కగా చూసుకుంటూ కట్ చేసుకోవాలండి ఇలాగా. చూడండి, ఈ విధంగా ఎక్స్ట్రా ఇలాగ జాయింట్ అనేది విడదీసాను. ఇప్పుడు మనమైతే లోపల ఒక క్లాత్ అయితే వేస్తామండి స్టిఫ్గా ఉండడానికి. దాన్ని దీంట్లోనే కట్ చేస్తున్నాను. నేనైతే అసలు మడత డబుల్ వేసి కుట్టాల్సింది. సో డబుల్ క్లాత్ని మే ఈ వేసిన క్లాత్ డబుల్ వేసి కుడితే అయి కుడితే అయిపోవండి అప్పుడే, కానీ వేయలేదు, మర్చిపోయాను. ఇప్పుడు మళ్ళీ ఇలా ఇలా వేసుకోవాలండి. ఈ విధంగా మనం వేసిన క్లాత్ మీదనే వైట్ వేసిన క్లాత్ మీద వచ్చేలా చూసుకోవాలి. కుట్టు కూడా లెఫ్ట్ ఒకటి రైట్ ఒకటి ఈ విధంగా అయితే వేసుకోవాలండి. చూడండి, ఇలాగా నీట్గా ఇలాగా ఇలాగా కుట్టు వేసుకోవాలండి. చూడండి ఎంత చక్కగా వచ్చింది షేప్ బెల్ట్. ఇలాగా అతకాలండి చక్కగా. మనకైతే ముందు కప్పు చూస్తున్నాను ఎంత వచ్చింది షేప్ బెల్ట్ వేసినాం, కానీ సరిగా దాని మందమే వచ్చిందండి. సో మనమైతే ఇంకో కుట్టు కూడా వేసేస్తున్నాం. ఈ విధంగా సేమ్ అదే కుట్టులో వచ్చేలా వేసుకోవాలండి. మనం ఫస్ట్ కుట్టు ఎలాగ వేసుకున్నామో అంతే మోతాదులో మళ్ళీ దానిపైన వచ్చేలా వేసుకోవాలి ఇలాగా. చూడండి, ఇంకో షేప్ బెల్ట్ మనం ఇంకో పార్ట్కి అయితే అతకాలి. ఈ విధంగా నీట్గా చేసుకోవాలండి పని. చూడండి, ఇక్కడ డాట్స్ అనేది మలిసాను. అలా మలవడం వల్ల ఇక్కడ ముంగట షేప్ బెల్ట్ ఫ్రీగా ఉంటాయండి. డాట్స్ అన్నీ కూడా ఫ్రీగా ఉంటాయండి, పట్టేసినట్టు ఉండదు. షేప్ బెల్ట్ కూడా ఫ్రీగా చక్కగా కూర్చుని ఉంటుందండి. అందుకోసం మనం రెండు సైడ్లో కూడా డాట్స్ అనేటిది మలిపి కుట్టు వచ్చేలా చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా రెడీ అయింది. చూడండి ఎంత చక్కగా ఉంది. మనమైతే ఇప్పుడు ఉక్సుల పట్టి కాజా పట్టి అయితే వేసుకోవాలి కదా, దానికి సంబంధించిన క్లాత్ అయితే ఎక్స్ట్రా లేదండి. నేనైతే ఇక్కడ అతికిన దాంట్లోకి వెళ్ళి కాజా పట్టి అయితే తీసుకుంటాను. ఎందుకు అంటే మనకైతే బయట కనబడుతుంది కాబట్టి దీంట్లోనే కాజా పట్టి అయితే తీసుకోవాలండి. ఈ విధంగా రెడీ చేస్తున్నాను. ఇక్కడ రెండు ఇంచులు తీసుకోవాలండి, ఎందుకంటే చక్కగా మనం అవైలబుల్గా ఉన్నంత సెట్ పెట్టుకోవాలి కాబట్టి. మరీ లేకపోతే ఒక్క ఇంచున్నరైనా పర్వాలేదండి. ఇప్పుడు దీని పతలా ఉందండి క్లాత్, బాగా పతలా ఉంది కాబట్టి మనం దాంట్లో ఈ లైనింగ్ క్లాత్ పీస్ ఒకటి కొంచెం తక్కువ తీసుకొని ఈ విధంగా రెండు జాయింట్ చేసేస్తే నేను కాజాపట్టి ఇలాగా కుడుతున్నానండి. చూడండి, మనమైతే తీరా మళ్ళా సీదా కుట్టేసరికి స్ట్రాంగ్ ఎట్లా అంటే స్టిఫ్గా స్టాండర్డ్గా ఉంటుందండి. అందుకోసమని ఆ వేరే క్లాత్ అనేది వేయాలి. కాజాలు కుడతాం కదండి, కొంచెం గట్టిగా మందంగా ఉండాలి కదా, అందుకోసమని. చూడండి, ఇలాగా మడతేసి పైనుంచి వెళ్ళి కూడా ఇంకో కుట్టు ఇలాగా వేసుకోవాలండి.
చక్కగా కుట్టి ఇంకో కుట్టి ఇలాగ వేసుకోవాలి. చూడండి, ఇలాగా ఇక్కడ ఎక్కడికక్కడ పోగులు అనేటివి తీసేసుకుంటూ వెళ్ళిపోవాలండి. మనం మళ్ళీ వెనకకు రాలేం కదా, ఎప్పటికప్పుడు సీదా పని చేసుకుంటూ ముందుకెళ్ళాలి. చూడండి, ఇప్పుడైతే ఉక్సుల పట్టి వేస్తున్నాను నేను. కాజా పట్టి కంప్లీట్ అయింది, ఉక్సుల పట్టి అయితే వేస్తున్నానండి. పైనుంచి ఒక కుట్టు వేసి మళ్ళీ ఇలాగ మలిపి ఇలాగ కుట్టేసుకోవాలండి. ఇలాగ సదురుకొని చక్కగా ఇలాగా చూడండి, ఇలాగ సదరాలండి. ఎటు ఎటు పోకుండా నీట్గా వచ్చేలా చూసుకోవాలి. చూడండి, ఈ విధంగా చూస్తున్నానండి కాజా ఉక్సుల పట్టి ఎంత వచ్చింది అనేది. నేనైతే ఫ్రంట్ నుంచి బ్యాక్ దాకా నెక్ కొలుస్తాను. కస్టమర్ వచ్చారండి, మనం వాళ్ళకి కావాల్సింది ఇచ్చినాను. చూడండి, ఫ్రంట్ నుంచి బ్యాక్ మొత్తం కూడా నెక్ అంతా కొలిసాను. ముందట కొంచెం తక్కువ వచ్చింది. ఈ టైంలో ఇలాగ కట్ చేసుకోవచ్చండి. మనకు ఎంత తక్కువ ఉందో గల్లా అంతా సవరించి ఇప్పుడు సరి చేసుకోవచ్చు. తక్కువ ఉన్నంత మందం ఇక్కడ రౌండ్ చక్కగా రౌండ్ తీసి మనం మళ్ళీ సరి చేయొచ్చు. చూడండి, ఇప్పుడు బరాబర్ వచ్చింది. ఇప్పుడైతే నెక్కు సంబంధించిన పీసులు ఇలాగా క్రాస్లా కట్ చేసుకోవాలండి. గల్ల పీసులు ఇలాగా నీట్గా క్రాస్గా కట్ చేసుకొని గల్ల పీసులు అన్నీ కూడా ఇలాగా క్రాస్గా తీసుకొని అన్నీ కూడా జాయిన్ చేసుకోవాలండి. మనకు ఎంతైతే సరిపోతుందో గల్లకు అంత పొడవు తీసుకోవాలండి. ఇలాగా ఇప్పుడు మనమైతే గల్ల పీసు వేసేస్తున్నాం. చూడండి, ఇక్కడ మనమైతే ఫస్ట్ ఎంత పడతామో కుట్టుకు అంతే మోతాదులో ఎండేరాక వేసుకుంటూ రావాలండి. చూడండి, మనం ఎంత పడతామో అంతే మోతాదులో ఎండేరాక వేసుకుంటూ రావాలి ఈ విధంగా. ఇది స్పీడ్ పెట్టానండి, కొంచెం మెల్లగానే వేసుకొని చక్కగా వచ్చేలా చూసుకోవాలండి. మీరైతే తొందరపడకూడదు, లెంత్ ఎక్కువ అవుతుంది అని అయితే కొంచెం స్పీడ్ అనేది పెట్టానండి. చూడండి, ఇలా చూస్తున్నానండి నేనైతే బ్యాక్ ఎలాగ వచ్చింది, కుట్టు మొత్తం కూడా ఎలా వచ్చింది అనేది మళ్ళీ ఇట్లా వేసి చూస్తానండి. మీరు చూడండి, ఏమన్నా ఎక్కువ తక్కువ కుట్టు పడితే దాన్ని సవరించుకోవచ్చు. ఇలా కట్స్ పెడుతున్నానండి. చూడండి, రౌండ్ తిరిగే చోట నీట్గా అవైలబుల్గా ఉండాలి కాబట్టి ఇలా కట్స్ అన్నీ కూడా పెట్టేస్తున్నాను. చూడండి, ఇలాగా నీట్గా మనమైతే మళ్ళీ పైనుంచి వెళ్ళి క్లాత్ వెనక మలుపుకుంటూ ఇలాగ కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలండి.
మనం ఇక్కడ చూడండి, మనమైతే స్టార్టింగ్ ఏ మోతాదులో మలిపామో అంతే మోతాదులో ఎండ రాక ఒకే తీరుగా మలపాలండి. క్లాత్ ఎక్కువ తక్కువ మలపకూడదు. అప్పుడు గల్లా అనేది ఆ ఫిట్టింగ్లో ఏం చేంజ్ రాదు, కానీ లుక్లో అంత ఎగుడు దిగుడు ఎగుడు దిగుడు వస్తుందండి. అలా కాకుండా ఒకే తీరుగా వచ్చేలా చూసుకోవాలండి. ఫిట్టింగ్లో ప్రాబ్లం ఏమీ ఉండదండి, ఫిట్టింగ్ బరబ్బరే. కానీ పంపకానికి సపోర్టు మనం పంపకం వేసేటప్పుడు కొంచెం అంతే తక్కువ ఎక్కువ వస్తుంది, లోపల లుక్ అనేది కూడా చక్కగా ఉండదు. కాబట్టి మనం ఒకే మోతాదులో కుట్టుకోవాలి. ఇప్పుడు ఆ హ్యాండ్స్ అయితే ఇలాగా మనం షేప్ తీసుకోవాలి కదండి. హ్యాండ్ షేప్ మనమైతే ఫైనల్గా తీసుకుంటాం. ఇక్కడ మనకు పీసులు పడతాయి కాబట్టి చంక పిలకలు వాటి క్లాత్ను మళ్ళీ అటే వేసుకోవడానికి చూడాలండి. చూడండి, మనం హ్యాండ్ షేప్ తీసుకోవాలి అండి. ఇలాగా కరువు అనేది కూడా తిప్పేసుకోవాలి ఈ విధంగా. మనకైతే చంక పిలకలు పడతాయి కాబట్టి మనం ఈ షేప్ తీసినప్పుడు వెళ్ళింది కదండి క్లాత్, వాటి పీసులే మనం దీనికి మళ్ళీ జాయింట్ చేయడం జరుగుతుంది. ఇలాగ చూడండి, ఈ వేసే పీసును కూడా తిరమర మంచిమర చూసుకొని వేసుకోవాలండి. లేకపోతే ఇంకా కలర్ హ్యాండ్స్ మొత్తం ఒక తీరు ఉంటే చంక పేలిక వేరే తీరుగా ఉంటుంది, ఒక తీరుగా అవుపడుతుంది. కాబట్టి అలా కాకుండా మనకు ఈ పీసులు కూడా తిరమర చూసుకొని వేసుకోవాలి. చూడండి, ఇలాగా వేసుకొని పైనుంచి కూడా ఇంకా కుట్టు వేసుకుంటే చక్కగా నీట్గా అవైలబుల్గా ఉంటుందండి. చూడండి, ఇలాగా హ్యాండ్స్ అనేవి చక్కగా రెడీ చేసుకోవాలి ఈ విధంగా. చూడండి, ఇలాగా మనం మంచి ఫిట్టింగ్ వచ్చేలా చేయాలి కదండి. అందుకోసం మన తాపత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వాలి. మనమైతే నడుం పట్టి వేసేస్తున్నాం కదా, చూడండి పంపకం పట్టి మనకు అవసరం ఉన్నంత మందమే చక్కగా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా కూర కుట్టాలండి సైడ్కు, ఈ విధంగా కూర కుట్టుకోవాలి. చూడండి, ఇలాగా మనం ఇక్కడ చూడండి కుట్టుకు కింద కుట్టుకు మీద కుట్టుకు వదులుకుంటామని అంటాం కదండి. మనం ఎంతైతే వదులుకున్నామో మనకే తెలుసు కాబట్టి ఆ కుట్టు మందమే మనం ఈ క్లాత్ వేసుకుంటూ ఈ చూడండి పంపకం పట్టి కుట్టు పెట్టుకుంటూ రావాలండి. పైనుంచి వెళ్ళి ఇంకో కుట్టు పెట్టాలి. సో మనం డాట్స్ ఉన్నక్కడైతే ఫిల్స్ పెట్టాలండి చిన్న చిన్నగా. రెండు డాట్స్ ఉంటాయి కదా బ్యాక్ పార్ట్కు, రెండు డాట్స్ కూడా రెండు ఫిల్ పెట్టి పైనుంచి ఇంకో కుట్టు వేసేసుకొని చూడండి ఇక్కడ సైడ్ జాయింట్లు చేసేసుకుంటున్నాం. రెండు పార్ట్లు కలిపి అతకడం అయితే జరుగుతుందండి. చూడండి ఈ విధంగా ఫస్ట్ అయితే నేను నార్మల్గా ఒక కుట్టు అయితే వేస్తానండి యావరేజ్గా. తర్వాత అది బ్లౌజ్ ఉంటుంది కదా మన దగ్గర, దాన్ని లూజ్ ఎంత ఉంది అనేది ఆ లూజ్ టైట్ చూసుకుంటా కుట్టు వేస్తానండి. చూడండి ఇలాగా అటు ఒక కుట్టు ఇటు ఒక కుట్టు వేసినాక ఇలాగా చూడండి కొలత చూసి ఇంకా నెక్స్ట్ కుట్లు అయితే వేయడం జరుగుతుంది. చూడండి మనకి ఎంత ఉంది అనేది ఇంకా నేను ఒకసారి కొలత పడితే తెలుస్తుంది కదండి అది బ్లౌజ్ తోటి. సో దాని అంత అయితే చూసుకుంటూ వేసుకుంటాను. చూడండి నడుము loose, arm loose, hand loose అయితే చూసేసుకుంటూ కుట్లు అనేది కంప్లీట్ చేస్తున్నాను ఈ విధంగా. చూడండి ఇలాగా రెండు సైడ్ల ఈక్వల్గా వేసుకోవాలండి కుట్లు అనేటివి కూడా. ఇంకో సైడ్ కూడా నేనైతే కుట్టేస్తున్నాను ఇలాగా.
చూడండి ఇలాగా మళ్ళీ చూస్తున్నాను ఫైనల్గా కంప్లీట్ అయిందా అని. ఏమన్నా తేడా ఉంటే ఇక్కడ ఎటు సైడ్ అయితే తక్కువ పడుతుందో అటు సైడ్ అయితే నేను కుట్టేస్తానండి. చూడండి కొంచెం తక్కువ ఉంది, ఎటు తిక్కు అయితే తక్కువ పడ్డదో కుట్టు ఆ తిక్కు అయితే నేను ఇప్పుడు వేసిస్తున్నాను ఇలాగా. చూడండి కింద ఒక రఫ్ ఇచ్చుకుంటూ కుట్టు అయితే వేసుకుంటూ వెళ్ళిపోవాలండి. ఫైనల్గా హ్యాండ్స్ కూడా హ్యాండ్ లూజ్ కూడా చూసేస్తున్నాను. చూడండి ఇలాగా నీట్గా కుట్టుకోవాలండి. అంతా కూడా కంప్లీట్ అయింది. ఇంకా చూసేస్తున్నాను మళ్ళీ ఎంతవరకు వచ్చిందని. బరాబరి వచ్చేసిందండి, నో ప్రాబ్లం. ఇక్కడ మనం ఇంకా సైడ్లకు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. ఒక కుట్టు అయితే పక్కకి వేసేస్తున్నాను, ఎందుకైనా మంచిది అని, వాళ్ళకి ఏమైనా అవసరం ఉంటే వినియోగించుకుంటారు, లేకపోతే లేదని. చూడండి క్లాత్ అయితే ఇంక ఎక్స్ట్రా ఉన్నదంతా కూడా ఈ విధంగా కట్ చేస్తున్నాను. చూడండి రెండు సైడ్లో కూడా ఎక్స్ట్రా ఉన్న క్లాతు, ఈ దారం పోగులు ఎక్కడికక్కడ నీట్గా తీసేస్తూ ఇలాగా కట్ చేసుకోవాలండి. చూడండి చిన్న చిన్నగా కట్స్ అనేవి పెడుతున్నాను, ఎందుకు అంటే చాలా ఫ్రీగా ఉంటుందండి కుట్ల. మనం తిరమర తీసినాక తొడుక్కునేటప్పుడు కుట్ల ప్లేస్లో ఫ్రీగా ఉంటుంది, మంచిగా లుక్లో కూడా బాగుంటుందండి ఇలాగ పెట్టడం వల్ల. నాకైతే కస్టమర్ వచ్చారండి, వాళ్ళకి ఇచ్చినాక ఈ వర్క్ అయితే చేస్తాను అని. చూడండి ఈ విధంగా చిన్న చిన్న కట్స్ అనేవి పెట్టేసుకుంటే చాలా నీట్గా అనేది ఉంటుందండి, లుక్లో సూపర్గా ఉంటుందండి. ఫ్రెండ్స్ నా వీడియోకి ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్ నన్ను నా ఛానల్ని ముందుకు నడిపిస్తానని ఆశిస్తున్నాను. వీడియో లేట్ అయినందుకు సారీ అండి. సో కొంచెం సమ్ కొన్ని పనుల వల్ల కొంచెం చేయలేకపోయాను. ఈ సెల్ ఫోన్లో కూడా కొంచెం వేరే ప్రాబ్లం ఉండే, అందుకోసం చేయలేకపోయాను. చూడండి స్టిచ్చింగ్ అంతా కూడా ఎంత చక్కగా వచ్చేసింది అనేది మనం అయితే బ్లౌజు బ్లౌజు ఓపెన్ చేస్తూ చూస్తూ ఉంటుంటేనే తెలుస్తుందండి. చూడండి ఇలాగా ఈ క్లాత్ అండి లోపలికి పోతుందండి, మీరు దీని గురించి ఏం ఆలోచన పెట్టుకోవద్దు. మనం ఎదురేసిన క్లాతులు అనేవి లోపలికి వెళ్ళిపోతాయి, మెయిన్ క్లాత్లు బయటకు వస్తాయి. చూడండి మనమైతే ఇంకా వచ్చడే లేటు, మనం పంపకాలు ఉక్సులు అయితే కాజాలు కంప్లీట్ చేసి పెట్టుకుందాం. ఎంత సూపర్గా వచ్చింది చూడండి ఫిట్టింగ్ అంతా కూడా చాలా చక్కని ఫిట్టింగ్ ఇచ్చినాక మనకు మంచి పేరు వస్తుందండి, చాలా మంచి పేరు అయితే ఇస్తారు మనకు. చూడండి ఎంత సూపర్గా ఉన్నాయి అన్నీ కూడా. చక్కని బ్లౌజ్ చూడండి ఎంత సూపర్గా కుదిరింది. So thank you.